హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. జీవజనన మరణములెల్ల జీవేశ్వరుడెరుగు, మనలోని జ్ఞానమల్ల మహేశ్వరుడు తెలియు. శౌర్య పరాక్రమ తేజోమయమెల్ల నరసింహస్వామి ఎరుగు. తన చెప్తూ ఉంటే వినయశీలుడు, గురువుగారు మీరు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, యదార్థవాది లోక విరోధి, దీని భావమేమి అన్నాడు. ఆయన యదార్థవాది లోక విరోధి అంటే ఒక యోగి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. తపస్సు ఆ యువకుడు వెళ్ళి ఈ గురువు అక్కడ కూర్చొని చూస్తుండడం అంతా నేర్చుకున్నాడు. ఓహో, ఇలా కూర్చుంటే అన్నీ తెచ్చి పెడుతూ ఉంటారు, మనం కూడా ఆ మాటలు చెప్పవచ్చు అనుకున్నాడు. అనుకొని అయితే గురువు లేనిదే విద్య రాదు కదా, గురువు గారిని అడిగితే ఆయన ఏం చెప్పంటే చెప్తాం అని అనుకున్నాడు. నేనేం చేస్తే అలా నాకు మంచి జరుగుతుంది చెప్పండి అన్నాడు. సత్యమే చెప్పు అంటే ఏంటి గురువుగారు అన్నాడు. జరిగింది నువ్వు ఏం చూసినా చూసింది చూసినట్టు చెప్పు, విన్నది నువ్వు ఏం విన్నా విన్నది విన్నట్టు చెప్పు, నీ లోపల నువ్వు ఏమనుకుంటున్నావో అదంతా కూడా అనుకున్నది అనుకున్నట్టుగా ఎవరైనా అడిగితే చెప్పు. దీన్ని సత్యము అంటారు. నువ్వేం చేసినావో అదే చెప్పాలి, నువ్వేం ఆలోచిస్తున్నావో అదే చెప్పాలి. ఇవన్నీ కూడా దీన్ని సత్యము అంటారు ఆయన. ఇలా జీవిస్తే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. అవునా గురువుగారు, భగవంతుడి అనుగ్రహం ఉంటుందా? నాకు కూడా మీలాగా అందరూ సేవలు చేస్తారా అన్నాడు. సేవలేమో కానీ ముందు నీవు ఇది ఆచరించి చూడు, ఇంతకన్నా పదింతల సేవలు నీకు వస్తాయి పో అన్నాడు ఆయన. ఎందుకు లోపల అంతరాత్మ ఏముందో అది తెలిసిపోయింది. సరే వెళ్ళాడు. ఆ ఊర్లో వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక దగ్గర ఒక చెట్టు క్రింద ఒక ఇద్దరు యువతి యువకుడు ఇద్దరు వాళ్ళు ముచ్చట్లాడుకుంటున్నారు. మీ అబ్బాయి ఒక అమ్మాయితో కలిసి మాట్లాడుతున్నారు చెట్టు కింద. అదేవిధంగా అమ్మాయి మీ అమ్మాయి ఒక అబ్బాయిని తో మాట్లాడుతూ ఉంది. వాళ్ళిద్దరూ కూర్చొని సరసల్లా పలాడుతున్నారు. వెంటనే తల్లిదండ్రులు కోపం వచ్చేసింది. ఎందుకు రాదు, వస్తుంది ఖచ్చితంగా. తల్లిదండ్రులు తెలియకుంటే ఏమైనా పనులు చేస్తుంటే కోపం వస్తుంది కదా. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చారు. వస్తే వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని ఉన్నారు. అంతే, ఈయన తల్లిదండ్రులు వాడిని, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ అమ్మాయిని నానా బూతు తిడుతూ అనేక రకాలుగా నిందిస్తూ, ఇలాంటి పరికరాలు పనిచేస్తే పరువు తీస్తావు అట్లా ఇట్లా గట్టిగా చీవాట్లు పెట్టి వెళ్ళారు. అయితే వీడు వెళుతున్నప్పుడు వీడిని వాళ్ళిద్దరూ చూశారు. ఆ దారిలో వెళ్తున్నారు. చెప్పి ఉంటే వీడే చెప్పి ఉండాలని అర్థమైంది వాళ్ళకి. వెంటనే ఏం చేశారు, వాడు ఎక్కడ ఒంటరిగా దొరుకుతాడా అని చూశారు. ఒక చోట వాడు అలా ఏదో పని మీద పోతుంటే వెంటనే వాడు పట్టుకున్నాడు. ఒరే, మేమేదో రహస్యంగా మాట్లాడుకుంటుంటే ప్రేమించుకుంటున్నాము, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము పెద్దవాళ్ళకి చెప్పి, నువ్వు ఇదంతా ఊరు చాటింపేస్తావా అని వాడిని బాగా ఉతికి ఆరేశారు. ఆ అమ్మాయి కూడా బాగా ఉతికింది. అయ్యో అయ్యో ఎందుకు కొడతారు, నేను వాస్తవం చెప్పాను, సత్యం చెప్పాను. సత్యం అని పిండా కూడా ఇట్లాంటి మా దుంపలు తెంచద్దు పో అని పోయారు. దేన్ని ఊరు సత్యం చెప్తే మనకు మేలు జరుగుతున్నాడు, ఇట్లాంటి జరిగింది ఏంది అనుకున్నాడు. సరే, మరొకరోజు ఒక గ్రామ పెద్ద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఆయన మాట్లాడేటప్పుడు అక్కడ ఉన్న వారికి అన్నీ లేనిపోని మోసం మాటలు చెప్తున్నారు. అంటే ఏమి వాళ్ళ దగ్గర నుంచి ఎలా మోసం చేయాలి, ఆ మాటలన్నీ కూడా విన్నాడు. నిలబడుకొని విని వాళ్ళు చెప్పేదంతా వాళ్ళు విన్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక వీడు అక్కడ చాటుకు కూర్చొని ఉన్నాడు. తర్వాత తన సేవకులు పిలిపించి, పలానా వాళ్ళకి పలానా చెయ్యి, పలానా వాళ్ళకి పలానా చెయ్యి, వాడు ఇటు అడిగినాడు, దీనికి వ్యతిరేకంగా నువ్వు చెయ్యి, వాడు మళ్ళీ నా కాళ్ళ దగ్గరికి వస్తాడు, అప్పుడు వాడికి మేలు చేస్తాను, వాడు నాకు డబ్బు ఇస్తాడు. ఇలా ఆయన మోసం పూరితమైన మాట చెప్తున్నాడు. వీడేం చేశాడు, ఎవరిని అడిగితే చెప్పినాడు గురువు. వీడు నేరుగా పోయాడు. ఆ వచ్చిపోయిన వాళ్ళందరూ తెలుసు కదా, అందరూ తిరిగిపోయారు. ఆయన ఈ మారు మీరు పోయినాక ఈ మారంతా రహస్యం అనుకున్నారు, మిమ్మల్ని ఈ మారు చేయబోతున్నారు అన్నాడు. అయితే వాళ్ళు ఆ మాటలు విని చాలా ఆనందించారు. అవునా అన్నారు. అవును, నేను విన్నాను సత్యం, గురు సత్యమే చెప్పమన్నాడు. అవునా, సరే అట్లయితే అంతే. వాళ్ళు జాగ్రత్తలో ఉన్నారు. వీళ్ళు పనులు వీళ్ళు కాలేదు. ఏమైనా ఇదంతా ఎట్లా తెలిసింది వీళ్ళకి మనం అనుకునేది అంటే, దానిలో ఒకటి చూశాడు వీడిని. అక్కడ ఒకడు ఉన్నాడు, వాడే చెప్పెట్టాడు, ఈడ్చుకురాబోండి అన్నాడు. వాడిని లాక్కొని వచ్చి కాళ్ళు కట్టేసేసి చేతులు గుంజ కట్టి, ఇలా నేనెవరో తెలుదా నీకు, నా మీద చాటి చెప్తావా, నేను ఈ ఊరి శక్తి సామర్థ్యాలు తెలియవా నీకు, నాకున్నటువంటివి అని వాడిని బాగా నాలుగు చివాట్లేసి కొట్టి తిట్టి నీళ్ళంతా నెత్తిని పోసి పంపించారు.
వాడు ఏడుస్తూ కుయ్యో మురడు గురువు దగ్గరికి వచ్చాడు. మళ్ళా ఏనైనా ఏమైంది? గురువుగారు మీరు చెప్పినట్టు చేశాను, నాకైతే ఇట్లా అయింది అన్నాడు. మరి నాయనా, సత్యం తెలుసుకోమని సత్యం లౌక్యం తెలుసుకోవద్దని చెప్పలేదు కదా, లౌక్యం కూడా కావాలన్న సత్యం చెప్పేటప్పుడు ఇలాంటి సమస్యలు వస్తున్నప్పుడు మౌనం వహించు. ఒకరికి మేలు జరుగుతున్నప్పుడు సత్యం చెప్పు. ఎవరికైనా నువ్వు చెప్పే సత్యం మేలు జరుగుతుందంటే చెప్పు. అంతేగాని నువ్వు చిక్కుపోయి నువ్వు తండ్రి నువ్వు ఒళ్ళంతా పగలగొట్టుకొని అలాంటి చెప్తే.